శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. guru pournami నాడు గురువును ఏ విధంగా పూజించాలి, విధి విధానాలేమిటి, పాటించాల్సిన నియమాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని అంటూ ఉంటారు. భారతీయ విద్యాభ్యాసంలో ఆచార్యునికి ఉండే స్థానం మహోన్నతమైంది. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వరాది దేవతలకు ప్రతిరూపంగా భావించి ఆరాధించే విధానం ప్రఖ్యాతమైనది. ఒక్క గురువుకు నమస్కరిస్తే చాలు, ముప్పై మూడు కోట్ల దేవతలకు నమస్కరించిన ఫలితం దక్కుతుంది. సమస్త విద్యలు సిద్ధించటానికి గురువే మూలమని గురుగీత మనకు చెప్తుంది. మోక్షప్రాప్తి కూడా గురు కృపపైనే ఆధారపడి ఉంది. ధ్యానానికి మూలం గురుస్వరూపం, పూజకు మూలం గురుపాదాలు, మంత్రానికి మూలం గురువు మాట, మోక్షానికి మూలం గురువు అనుగ్రహం. ధ్యానం అన్నంతనే గురుస్వరూపాన్ని ధ్యానించాలి, శ్రీ గురు చరణాలను పూజించాలి, గురు సూక్తిని మంత్రంగా భావించాలి. మోక్షాన్ని పొందటానికి గురు కృపనే సాధనంగా మనం తలంచాలి. సమస్త బ్రహ్మాండమంతా కూడా వ్యాపించిన పరమేశ్వరుణ్ణి సాక్షాత్కరింపచేసేవాడు గురువే. కాబట్టి ప్రప్రథమంగా గురువు యొక్క విశిష్టత, వారి పవిత్ర చరణాలపై భక్తితో సాష్టాంగ ప్రణామం చేయాలి. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. ఆలోచించి చూస్తే ఆచార్యునికి భగవంతునికి ఏమాత్రం భేదం లేదు. స్వయంగా పరమాత్మ సాక్షాత్కారాన్ని పొంది పరులను ఉద్ధరింపచేసేవాడే గురువు. కాబట్టి గురు శిష్య సంప్రదాయం అనేది చాలా విశిష్టమైంది. దీన్ని ఏర్పరిచిన ఘనత శ్రీ వేదవ్యాస మహర్షికే దక్కుతుంది. సాక్షాత్తు వేదనారాయణుడే ఆ శ్రీ మహావిష్ణు. అందువల్ల ఆ మహర్షి జన్మదినాన్ని గురు పూర్ణిమగా భావించి అసంఖ్యాకులైన గురు మహాత్ములందరికీ ఆనాడు పూజ చేసే ఆచారం ఏర్పడింది. guru pournami పండుగ యొక్క విశిష్టత కూడా అదే. గురుదేవుని అనుగ్రహం చింతామణి కల్పవృక్షం వలె సర్వ సుఖాలను సర్వ సంపదలను ప్రాప్తింపజేస్తుంది. గురువుకు ప్రీతిపాత్రుడైన శిష్యునికి, యోగికి కూడా దుర్లభమైన వైకుంఠ పద ప్రాప్తి కలుగుతుంది. మహోత్కృష్టమైన గురుదేవుని పూజించే పరమ పవిత్రమైన రోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి, guru pournami. ఆ రోజున బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి అవకాశం ఉన్నవారు నదీ స్నానం చేసి లేదా స్నానం చేసేటప్పుడు నదుల పేర్లు తలుచుకోవాలి.
స్వయంగా గురుదేవుణ్ణి లేదా చక్కగా అలంకరించిన మంటపంలో దత్తాత్రేయ కానీ, దక్షిణామూర్తి కానీ, హయగ్రీవ కానీ, వేదవ్యాసుల ప్రతిమలు లేదా చిత్రపటాలు ఏర్పాటు చేసుకొని గంధ పుష్ప అక్షతలతో అలంకరించి షోడశోపచార పూజ చేసి యథాశక్తి నైవేద్యాలు సమర్పించాలి. నైవేద్యాలు శనగలు తప్పనిసరిగా పెట్టాలి. లేదా శనగపప్పు, శనగపిండితో చేసిన పదార్థాలు తప్పకుండా నివేదన చేయాలి. శనగపిండితో చేసిన లడ్డూలు కూడా చాలా ప్రీతికరంగా భగవంతుడు భావిస్తాడనమాట. ఈరోజు స్వయంగా గురువు గారికి లేదా పూజ్యునికి భావింపబడే వ్యక్తికి యథాశక్తిగా పిండి వంటలతో ఆతిథ్యం ఇచ్చి నూతన వస్త్ర దక్షిణ తాంబూలాలతో సంతృప్తిపరిచి వారి ఆశీస్సులు పొందాలి. అలాగే ఈ రోజున ఏం చెయ్యాలంటే guru pournami నాడు సాధ్యమైనంత వరకు ఇంట్లో గురునామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవాలి. వీలవుతే మేడి చెట్టు కానీ అశ్వత్థ వృక్షానికి కానీ ప్రదక్షిణాలు చేయాలి. ఆ తరువాత వీలైనంత వరకు గురునామాన్నే మనం జపిస్తూ ఉండాలి. గురుమంత్ర జపం అనేది గురువు ఉపదేశం ఉన్న వాళ్ళైతే గురుమంత్రం పఠించాలి, లేదా గురువు నామాన్ని జపించినా కూడా పర్వాలేదు. కానీ guru pournami నాడు గురువును తప్పనిసరిగా స్మరించాలి, పూజించాలి. గురువు పేర పూజ్యుణ్ణి మనం సత్కరించాలి. అది మన ధర్మం. భారతీయ సంస్కృతి సంప్రదాయానికి పట్టుకొమ్మగా మనం ఇటువంటి ఆచార సంప్రదాయాల్ని తప్పకుండా పాటించాలి. అలాగే guru pournami రోజు ఏం చేయాలనంటే సాధ్యమైనంత వరకు గురు లీలల్ని మనం ఒకసారి స్మరించుకోవాలి. రాఘవేంద్ర స్వామి జీవిత చరిత్ర కానీ, దత్తాత్రేయ జీవిత చరిత్ర కానీ, అలాగే మనము దక్షిణామూర్తి చరిత్ర కానీ, ఆది శంకరాచార్యుల వారిది కానీ, రామకృష్ణ పరమహంస వివేకానందుల చరిత్ర కానీ, ఏదో ఒక గురువుది ఒక యోగి కథ కానీ, ఒక యోగి ఆత్మ కథ కానీ, ఇలా ఏవైనా ఒక చక్కటి గురువుకు సంబంధించిన పుస్తకాలు ప్రేరణ కలిగించే విధంగా ఉండేవి ఒక్కసారి మనం స్మరణ చేసుకోవాలి. దానివల్ల కొత్త విషయాలు తెలుస్తాయి మనకు. అలాగే ఈ రోజున ఏంటంటే తప్పకుండా ఆలయానికి వెళ్ళి దర్శించుకోవాలి. ఆషాఢ శుద్ధ పౌర్ణమి వ్యాస పూర్ణిమ రోజున అనేక పురాణాలు అందించిన మహానుభావుడి జన్మదినాన్ని పురస్కరించుకొని మనము గ్రంథాలకు గ్రంథాలకు పూజ చేయాలన్నమాట. అలాగే అష్టాదశ పురాణ నిర్మాత అయిన వ్యాస మహర్షిని ప్రముఖంగా పూజించాల్సిన రోజు వ్యాస పూర్ణిమ. వ్యాసో నారాయణో హరి అంటారు. సాక్షాత్తు శ్రీహరే గురు రూపంగా దాల్చిన స్వరూపం వ్యాసుడు. శంకరం శంకరాచార్యం గోవిందం బాదరాయణం సూత్ర భాష్యకృతో వందే భగవంతౌ పునః పునః అంటూ మనం వ్యాసుణ్ణి స్మరించాలి. మనకు ఎన్నో రకాల విషయ పరిజ్ఞానాన్ని అందించిన వారికి కృతజ్ఞతాపూర్వకంగా ఈ రోజున వారిని స్మరించటం, మనం పూజించటం అనేది మన కర్తవ్యం. గురువులకు గురువై వెలుగొందే వేదవ్యాస మహాముని జన్మించిన ఆషాఢ పౌర్ణిమ గురువులను పూజించటానికి సరియైన రోజు అని మహాత్ములు నిర్ణయించారు. ఈ రోజున సనాతన ధర్మ మార్గాన్ని ఆచరిస్తూ ముముక్షువులు అందరూ కూడా తమ గురువులకు పాదపూజ చేస్తూ ఇంతవరకు మనస్సులో శోభించిన ఆచార్యులందరికీ కూడా నమస్కరించటం విధాయకం. guru pournami రోజు నుంచి సన్యాసులు చాతుర్మాస దీక్షను పొందుతారు. ఒకే ప్రదేశంలో ఉండి వ్యాసుడు రచించిన బ్రహ్మసూత్రాలను అధ్యయనం చేస్తారు. విశిష్టమైన గురు పరంపరను ఏర్పరిచి అశేష జ్ఞాన రచనల ద్వారా జనావళి హృదయాలలో విజ్ఞాన జ్యోతిని వెలిగించిన వ్యాస భగవానుని స్మరణం చేసి నిత్యం వెలుగులు సత్యంగా నింపుతుంది అనటంలో ఎంతమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి ప్రతి ఆధ్యాత్మిక సాధకుడు guru pournami సందర్భంగా తనలో అహంకారాన్ని గురు పాదాల చెంత సమర్పించి గురు బోధతో ఉత్తేజితుడై సదా హృదయంలో గురువుని స్మరించి తాను ఒక ఆత్మజ్ఞానాన్ని పొందాలి. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఒక చిన్న పరిహారం చెప్తాను. ఏంటంటే చిన్నపిల్లలకు మనం ఏం చేయాలంటే చిన్నప్పటి నుంచే కూడా మనం మంచిని బోధించాలన్నమాట. గురువును సేవించాలి, గురువును స్మరించాలి, గురువును తలుచుకోవాలి. ఇదే మన జీవిత పరమార్థం. ఒక్క గురువు ఒక్కడు అనుగ్రహిస్తే చాలు, మన జీవితంలో మన లక్ష్యాలు, మన గమ్యాలు మనం చాలా సులువుగా చేర్చుకోవచ్చు. ఈరోజు చిన్న పరిహారం ఏంటంటే మీ ఇంట్లో దక్షిణామూర్తి ఫోటో ఉంటే ప్రతిరోజు ఒక్క ఐదు నిమిషాలు దక్షిణామూర్తి ఫోటోను మీరు దర్శించండి చాలు, అఖండమైన జ్ఞానం మీకు లభిస్తుంది. ఇది చాలా వెరీ సింపుల్ పరిహారం అండి. మీరు ఏం చేయక్కర్లేదు, జస్ట్ రోజు ఒక్క ఫైవ్ మినిట్స్ దక్షిణామూర్తి ఫోటోను మనం ఏకాగ్ర చిత్తంతో చూడాలి. ఎందుకంటే ఆ వటవృక్షం మూలంలో కూర్చున్న ఆ మన దక్షిణామూర్తిని స్మరిస్తే చాలు, మనకు అఖండమైన జ్ఞానం లభిస్తుంది. ఎందుకంటే చిన్ముద్రతో కూర్చున్న యువకుడు గురువు, ఇక్కడ శిష్యులేమో వృద్ధులు. ఇక్కడ గురువుకి శిష్యుడికి మధ్యన ఎటువంటి సంభాషణ అనేది ఉండవు. కానీ శిష్యులకు వచ్చిన డౌట్స్ని, సందేహాల్ని గురువు తీరుస్తూ ఉంటాడు. ఎలా? మౌనంతో. మౌనం వ్యాఖ్యాంతో భిన్న సంశయ అని అంటూ ఉంటారు. సో కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థికి ఎన్నో రకాల సందేహాలు ఉంటూ ఉంటాయి. కొన్ని అడగగలుగుతారు, కొన్ని అడగలేరు. అలాంటి సందర్భాలలో మేధా దక్షిణామూర్తి చిత్రపటాన్ని ప్రతిరోజు ఒక్క ఐదు నిమిషాలు చూస్తే మీకు జ్ఞానము విజ్ఞానంతో పాటు మీకు సందేహ నివృత్తి కూడా కలుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.